ఇప్పుడు ఏం చేస్తున్నారు? ఏమి? ఎక్కడ? ఉద్యోగం కాదా? ఉద్యోగం బీకామ్ చేశారు. మీరు కూడా కావాలా? మీరెవరు? ఫాదరా? సరే, వెళ్ళండి. DPO.
చేసి పెట్టినాము, గవర్నమెంట్ ఫ్రీ చేస్తాము. ఆర్డర్ బ్యానర్లో వస్తాయి, సరేనా?
ఇప్పుడు అడుగుతున్నాడు.
అంతే కదా.
అలా కాదు, వాళ్ళు భూమి మీద ఎవరు వేరే వాళ్ళు వచ్చి చేస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా చేస్తూ ఉంటారు. వాళ్ళు కాపాడుకోలేరు. కానీ వాళ్ళు రిజిస్టర్లు ఉంటే, కాగితాలు ఉంటే వాళ్ళు వేరుగా. ఇంకా చాలా పెడుతున్నారు. ఎస్బీబీఆర్ కాలేజ్ ల్యాండ్కి రైతుల పేరు మీద నుంచి. ల్యాండ్ సంబంధించి చాలా గ్రీవెన్సెస్ వస్తున్నాయి ప్రతి సోమవారం. అది మీరు నా దగ్గరకి తీసుకువస్తే లేదా టిఆర్ఓ దగ్గర తీసుకువస్తే 5 నిమిషం కంటే ఎక్కువ టైం కేటాయించడం కష్టం, ఎందుకంటే చాలా మంది ఉంటారు. రెవెన్యూ గ్రీవెన్స్ అయితే 5 నిమిషాలు సాల్వ్ చేయలేము. కనీసం ఒక్కొక్క దానికి హాఫ్ అన్ అవర్ పెట్టుకొని కాగితాలు నా దగ్గర ఏమున్నాయి చెక్ చేయాలి, మీ దగ్గర ఏమున్నాయి చెక్ చేయాలి. దాని తర్వాత ఆర్డిఓ లెవెల్లో ఆర్డిఓ దగ్గర కూడా అన్ని చెక్ చేసుకొని మీకు గైడెన్స్ ఇవ్వడం జరుగుతుంది. కొన్ని విషయాల్లో మీరు కోర్టు నుంచి తెలుసుకోవాలి, అది మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది. దాని తర్వాత మీ రెవెన్యూ ఆఫీస్ చుట్టూ లేదా కలెక్టరేట్ చుట్టూ తిరగద్దు. మీకు కొంతమంది మిడిల్ మ్యాన్ మిస్గైడ్ చేస్తారు, నేను చేయించుకుంటా, నాకు ఇవ్వు, నాకు తెలుసు. చాలా మంది తిరుగుతారు ఇలా మిడిల్ మ్యాన్ లాగా, ఏజెంట్ లాగా, మేము చేసి ఇస్తాం మీకు, నాకు ఇవ్వండి, మీ నుంచి డబ్బు కూడా తీసుకుంటారు దానికి. దయచేసి వాళ్ళని నమ్మద్దు. ఇక్కడ మీకు క్లియర్గా చెప్పడం జరుగుతుంది, గైడెన్స్ చెప్పడం జరుగుతుంది. కోర్టులో కూడా మీకు సాయం కావాలంటే ఫ్రీగా అడ్వకేట్ పెడతాము, ఫ్రీగా లాయర్ ఇస్తాము. వారి సాయంతో కోర్టులో పెట్టించేయండి మీ కేసు. ఎక్కువ మీకు సివిల్ డిస్ప్యూట్ ఉంటాయి, తగదాలు ఉంటాయి, పార్టీషన్ ఉంటాయి, ఆ రకంగా ఉంటాయి. ఏదైనా చేయగలిగినవి ఉంటే వెంటనే ఇక్కడే చేసేస్తాము. మీరు మళ్ళీ తహసీల్దార్ ఆఫీస్కి లేదా కింద స్థాయికి వెళ్ళడానికి అవసరం లేదు. రెవెన్యూ క్లినిక్కి వచ్చిన ఇప్పటివరకు 70 వచ్చినాయి, 70 పైన వచ్చినాయి. అన్నిటికీ వేరుగా ఫాలోఅప్ ఉంటుంది. దీనికి వచ్చే సోమవారం కూడా 70లో ఎన్ని అయినాయి, ఎన్ని కాలా, ఎందుకు కాలా, అన్ని కాగితాలు చెక్ చేసాము కదా, అప్పుడు కూడా కాలేదంటే ఏంటి, కోర్టుకి వెళ్ళాలంటే కోర్టుకి వెళ్ళారా లేదా, కేసు ఫైల్ చేశారా లేదా, మన ఫ్రీ లాయర్ ఇక్కడ ఉన్నారు, వారితో కూడా కలిపేస్తారు, ఇక్కడే ఉన్నారు లోపల. ఆ ఫ్రీ పంపించారా, ఫ్రీ లాయర్ అడ్వకేట్ దగ్గర కూడా పెట్టేసి వాళ్ళు కూడా కోర్టులో మీకు సాయం చేస్తారు, గైడ్ చేస్తారు. సో దయచేసి బయట వాళ్ళ మాట నమ్మద్దు. ఇక్కడ ఏం గైడెన్స్ ఇస్తున్నాము దాని ప్రకారం మీరు ప్రొసీడ్ అవ్వండి. ఓకేనా?